హాయ్, హలో, నమస్తే, welcome to awesomecreators. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. షార్ట్స్ అయితే నేను రెగ్యులర్గా పెడుతున్నాను, కానీ వీడియోస్ అనేటప్పటికీ కొంచెం గ్యాప్ ఇచ్చేస్తున్నాను. ఈరోజు నేను ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టానండి. అది చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతోంది. మనం ఇంటికి చాలా డెకరేషన్స్ చేసుకుంటూ ఉంటాము. అన్ని కూడా మనకి కష్టం లేకుండా ఆల్టర్నేట్ అన్ని వచ్చేస్తూ ఉన్నాయి వస్తువులు కూడా అన్నమాట. ప్లస్ మనం ఇంటిని ఎంత అందంగా తీర్చిదిద్దుకోవాలో అంత అందంగా మనకి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఈవెన్ ఫ్లవర్స్ తో సహా మనకి డెకరేషన్ ఐటమ్స్ రియల్ ఫ్లవర్స్ కాకుండా ఆర్టిఫిషియల్ గా మనం పెట్టుకోవడానికి, అలాగే ఇంకా రకరకాలుగా ఉన్నాయిలేండి ఆన్లైన్ లో. అందులో ఇవాళ రేపు ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవన్నీ వచ్చేసాక మనకి ఎక్కడికి కూడా బయటకు వెళ్ళాల్సిన ఆ వస్తువు లేదు ఈ వస్తువు లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదనమాట. ఏ వస్తువైనా సరే మనకి నచ్చింది చూసుకుంటూ ఉంటే ఆన్లైన్ లో మనం ఆర్డర్ చేసేసుకుంటూ ఉంటాం అనమాట. మంత్లీ మనకి ఇలాంటి ఎక్స్పెన్సివ్ అన్ని హెవీగా వచ్చేస్తుంటాయి కదా. అయితే ఈరోజు నేను ఒకటి ఆన్లైన్ లో ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకు అది. మీకు కూడా చూపిస్తే మీరు కూడా అలాంటివి ఏమైనా ఐడియా ఉంటే కొనుక్కుంటారేమో అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? మరి అదేంటో చూసేద్దామా? మీ గురించి అని చెప్పి నేను దాన్ని అసలు ఓపెన్ కూడా చేయలేదన్నమాట. అంటే మీకు చూపిస్తూ నేను కూడా ఒకసారి ఓపెన్ చేసేసాం అనుకోండి, మళ్ళీ అది జాగ్రత్త చేయడం అనేది కొంచెం కష్టతరం అయిపోతుంది అని చెప్పేసి నేను అలాగా మీకు చూపించి తీయాలి అని చెప్పేసి అనుకున్నాను. మరి చూసేద్దాం అదేంటో. Okay, let's go. ఇదేమిటి అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇది శివుడికి సంబంధించినటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఇదన్నమాట. ఓ కత్తెర తీసుకుందాం. చక్కగా నేను మీ గురించి అని చెప్పేసి చూపించాలి అని చెప్పేసి ఓపెన్ కూడా చేయకుండా అలాగే అట్టు పెట్టేశాను. మా వ్యూవర్స్ కి చూపించకుండా ఏదైనా నేను వాడితే బాగుంటుందా? బాగుండదు కదా.
ఇదేంటి అంటే జనరల్గా మనము దేవుడి దగ్గర మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదా, శివుడికి మనం రోజు అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మరి అభిషేకం చేయడానికి మనకి రోజు వాటర్ తీసుకోవాలి, వాటర్ పోయాలి, అభిషేకం చేసుకోవాలి అంటే మనకి ఒక్కొక్కసారి టైం ఉంటుంది, ఒక్కొక్కసారి టైం ఉండదు. కానీ ఇది నాకు చూడంగానే చాలా బాగా నచ్చిందనమాట. మనకి దీంతో మనకి శివుడి ఇది అభిషేకం చేస్తున్నట్టు ఒక ఫీలింగ్ అనేది మనకి అనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక బౌల్, ప్లాస్టిక్ బౌలు. ఇది నేను మీకు అంతా చక్కగా ఇక్కడ నేను పెట్టి చూపిస్తాను. ఇది ప్లాస్టిక్ బౌల్ ఇక్కడ. దీనికి నెక్స్ట్ ఏంటి అంటే చూసారా, ఇక్కడ శివుడు వచ్చింది. దీన్ని ఇలాగే మనము దీంట్లో పెట్టేసేయాలి. ఓకేనా? పెట్టేశాక దీంట్లో మనము వాటర్ పోయాలి. చూసారండి, ఈ బౌల్లో నేను వాటర్ పోసాను. ఇక్కడ శివుడు మనకి గుళ్ళల్లో మనకి కనిపిస్తుంది కదండి, ఒక దీన్ని ఏదో అంటారు, దీంట్లో నుంచి వాటర్ శివుడి పైన పడుతూ ఉంటుంది. అలాగా వాళ్ళు ఆల్రెడీ ఫిట్ చేసి మనకి ఇచ్చేసారనమాట. ఇది ఒక బాల్. ఓకేనా? ఇప్పుడు ఎలా రన్ అవుతుందో నేను మీకు చూపిస్తాను. దీనికి మనకి చక్కగా ప్లగ్ లో పెట్టుకోవడానికి మనకి ఈ ప్లగ్ ఇది కూడా ఇచ్చారు కదా. ఇప్పుడు మనం ప్లగ్ లో పెడదాం. వాటర్ అది ఒక చెంబు పోసానండి, సరిపోలేదు, ఇంకా కూడా పోస్తున్నాను. Okay done. ఒక్క నిమిషం. ఓకే, ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తున్నాను. ఓ ఒక్కసారి చూడండి, ఎంత బాగా ఇది వర్క్ అవుతుందో చూసారా. అంటే మనకి ప్రతిరోజు మనం అభిషేకం చేసుకోకుండా ఇలాగా ఒక చెంబు నీళ్లు పోసేసామనుకోండి, ఆటోమేటిక్ గా అది రన్ అవుతూ ఉంటుంది. ఇలాగా శివుడికి అభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది. సరా, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా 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 బాగా నచ్చిందండి. నచ్చగానే వెంటనే ఆర్డర్ చేసేసాను అనమాట. శివుడికి అలాగా వాటర్ పడుతూ ఉంటుంది, ఎంత బాగుంది చూసారా.
ఇలా చూపిస్తే మీకు కూడా కాస్త ఇలాంటి ఐటమ్స్ మనకి ఏంటంటే ఇంట్లో షోపీస్ లాగా ఉంటుంది, ప్లస్ మనం దేవుడికి అలాగా రోజు అభిషేకం జరుగుతున్నట్టు ఉంటుంది అని చెప్పేసి కొన్నానమాట. మీకు చూపిస్తే మీరు కూడా ఇలాంటిది తీసుకుంటారు అని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఆ బాల్ కూడా చూడండి ఎంత చక్కగా తిరుగుతుందో.
Shiva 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 Shivaya Shiva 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 Shiva.
ఇంతకీ ఈ అభిషేకం శివుణ్ణి ఎంత పెట్టి కొన్నానని మీరు గెస్ చేస్తున్నారు? ఎంత ఉండొచ్చు సుమారుగా? 2000, 1500? చెప్పండి, గెస్ చేయండి. సరే, నేనే చెప్పేస్తానే. ఓన్లీ 1100 రూపీస్. చాలా తక్కువే అండి, చాలా బాగుంది, చాలా తక్కువ. మనం ఎవ్రీడే దీంట్లో కొంచెం నీళ్ళు పోసిస్తే, వాటర్ పోసిస్తే చాలు, చక్కగా అభిషేకం అవుతూ ఉంటుంది. 24 అవర్స్ మన ఇంట్లో శివుడికి అలా అభిషేకం అవుతూ ఉంటుంది. ఈ బాల్ చూసారా, ఇలా తీసేసామనుకో ఇది ఉంటుందన్నమాట. దీనిపైన ఇలా పెట్టామనుకోండి, అలా భూమి గుండ్రంగా తిరుగుతుంది అని చెప్పడానికి సింబల్గా మనకి బాల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా?
పెట్టాను అనమాట. చూసారు కదా, మనకి ఆన్లైన్లో దొరుకుతుంది చక్కగా. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్ దేంట్లో అయినా దొరుకుతుంది. ఇవాళ రేపు అన్ని ఫ్లిప్కార్ట్, అమెజాన్లో దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు కాబట్టి అది విషయం. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.
Shiva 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 Shivaya Shiva Shiva Shiva.